నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
విసన్నపేట టౌన్ MP అభ్యర్థి kesineni nani, MLA అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్లకు క్రేన్ సహాయంతో భారీ గజమాలతో ఘన స్వాగతం పలికిన వైసీపీ నాయకులు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న MP kesineni nani, తిరువూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్.
ఎలక్షన్లో ఎవరు ఓటేస్తున్నాం మనం? ఏ గుర్తు? మన తిరువూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అడ్డా దాదాపు రెండు వేల నాలుగు నుంచి కూడా ఇవాళ వరకు ఇక్కడ చేశాడు. అంత ముందు ఆ రోజు ఎన్టీ రామారావు గారు దాసు నిన్ను మోసం చేస్తామని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేగా పంపిస్తే రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు. తర్వాత పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ లో కానీ వైఎస్ఆర్సీపీ దీంట్లో కానీ మూడు సార్లు ఓడిపోవడం జరిగింది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నమస్కారం. మీ తిరువూరు నియోజకవర్గానికి సేవ చేసుకుంటూ పదవిలో ఉన్నా లేకపోయినా ముప్పై సంవత్సరాలు దాదాపు ఆయన ఆయన భార్య ఇద్దరు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలి కొన్ని కోట్ల రూపాయల ఆదాయాలు వదిలి ఈ ప్రాంతానికి సేవ చేయాలి, నేను పుట్టిన ప్రాంతం అని చెప్పి ఇక్కడే మన మధ్యలో ఉంటూ ఆయన సేవ చేసుకుంటున్నటువంటి తీరు మీరందరూ గమనించారు. అవునా కదా? స్వామిదాస్ పక్కా లోకల్, అవునా కదా? అట్లాంటి పరిస్థితుల్లో
అందుకని లౌకికవాద ప్రతినిధి, రాజ్యాంగ రక్షకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకుపోతూ అంబేద్కర్ గారిని ఆయన స్ఫూర్తిని మళ్ళా నింపటానికి ఆయన మూర్తిమత్వాన్ని రెండు వందల అడుగుల ఆరు అడుగుల ఎత్తులో స్వరాజ్ మైదానంలో నిలబెట్టినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. చేతన మనిషి, విశ్వసనీయతకు మారు పేరు జగనన్న. అందుకనే వాళ్ళు ముగ్గురు కలిసి కూటమిగా వస్తున్నారు. మీ కూటమి ఓటమి తప్పదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే ఒకటే ఒకటి, సింహం సింగిల్ గా వస్తుంది, మీరు ఎదుర్కోలేరు. ఆ వరుణ దేవుడు కూడా కరుణించి ఈ రోజు ఇంత పెద్ద ర్యాలీని సక్సెస్ చేసేందుకు ఆ దేవుడు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. దేవుడి దయ మీ అందరి జగనన్నకు రక్షగా ఉన్నాయి. అదే ఆయన బలం, అదే ఆయన యువ ముఖ్యమంత్రి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పింది చెప్పినట్టు చేసినటువంటి చరిత్ర లేదు. అది ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇవాళ పెంచాం పెన్షన్లు మూడు వేల ఐదు వందలు పెంచాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో అమలు చేస్తాం చేయూత కార్యక్రమాన్ని డెబ్బై ఐదు వేలది, అదేవిధంగా వారికి మరి లక్ష యాభై వేలు పెంచి ఐదు సంవత్సరాలు ఇచ్చేటటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. మీరు చెప్పారు ఆ రోజు మేనిఫెస్టోలో ఆడపిల్ల పుడితే చాలంట ఇరవై ఐదు వేలు వేస్తామన్నారు, ఒక్కళ్ళకు కూడా వేయలేదు. వాళ్ళు చెప్పిన అబద్ధాలు అలవి కానీ అమలు కానీ మేనిఫెస్టోలో ఒకటి తీసుకొచ్చారు, సూపర్ సిక్స్ అట. సూపర్ సిక్స్ కాదు, మీరు డక్అవుట్ అయిపోయారు, ఇక ఇంటికి పోవడమే ఆయన మేనిఫెస్టో అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందుకనే సోదరులు ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చిన కొత్త భిక్షగాలకు అసలు ఇక్కడ దిక్కులు కూడా తెలియవు, ఏంటో తెలియదు. నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది, స్థానికుడిని నేను, ఇక్కడ లోకల్, పక్కా లోకల్. ముప్పై సంవత్సరాలుగా తిరువూరులో కాపురం ఉంటూ నేను మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, జీవితాంతం వరకు కూడా తిరువూరులోనే ఉండే వ్యక్తిని. మన నానన్న ఉప్పు లాంటి మనిషి, నిజాయితీగా ఆయన వ్యాపారాలన్నీ వదులుకొని ప్రజాసేవలోకి వచ్చారు. నేను ఉద్యోగాలు వదులుకొని ప్రజాసేవలోకి వచ్చాను. మా ఇద్దరిది ఒకే దారి. జగనన్న బాటలో ఉంటాం, జగనన్నకి తోడుగా ఉంటాం, జగనన్నకి నీడగా ఉంటాం, జగనన్న సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. అందుకని మా ఇద్దరిని దీవించండి, మా ఇద్దరిని ఆశీర్వదించండి.